అందరికీ నమస్కారం. నేను మీ ఆయుర్వేద Dr Chittibhotla Madhusudana శర్మని. మనం ఈ వీడియోలో పురుషుల్లో శృంగార సామర్థ్యం బాగా ఉండి చక్కటి దాంపత్య జీవితాన్ని అనుభవించేందుకు ఎలాంటి క్షేమదాయకమైనటువంటి ఔషధాన్ని పురుషులు వాడుకోవాలి అనేటువంటి అంశాన్ని గురించి తెలుసుకోబోతున్నాం. గత కొన్ని వీడియోల్లో కూడా ఈ శృంగారానికి సంబంధించిన సమస్యలు ఎలాగుంటాయి, అదేవిధంగా ఆ సమస్యలు వచ్చినప్పుడు వాళ్ళు పడేటువంటి బాధ ఎలాంటిది, ఆ సమస్యలు వచ్చినప్పుడు వాళ్ళకై వాళ్ళు తయారు చేసుకోదగ్గ క్షేమదాయకమైనటువంటి చికిత్సా విధానాలు ఏంటి మొదలగు వివరాలు తెలియజేయడం జరిగింది. ఈ వీడియోలో మరి పురుషులకు సంబంధించి కోరికల పరంగా ఇబ్బంది ఉన్నప్పటికీ, అంగస్తంభన పరంగా ఇబ్బంది ఉన్నప్పటికీ, స్ఖలన పరంగా అంటే ఎజాకులేషన్ పరంగా ఇబ్బంది ఉన్నప్పటికీ, భావప్రాప్తి పరంగా ఇబ్బంది ఉన్నప్పటికీ, ఎలాంటి ఇబ్బంది అంటే శృంగారానికి సంబంధించి, రతి కార్యక్రమానికి సంబంధించి, దాంపత్య జీవితానికి సంబంధించినటువంటి ఎలాంటి ఇబ్బంది ఉన్నప్పటికీ ఆ ఇబ్బందిని అన్నింటినీ చెక్ పెట్టగలటువంటి దివ్యమైనటువంటి ఔషధ యోగాన్ని ఇప్పుడు మీ ముందుకు తీసుకురావడం జరుగుతుందన్నమాట. ఈ యొక్క ఔషధాన్ని ఎలా తయారు చేసుకోవాలంటే రోజు ఒక్కసారి వీలైనంత వరకు ఈ యొక్క ఔషధాన్ని రాత్రిపూట వాడుకోవడం మంచిదన్నమాట. ఈ విధంగా ఒక 50 ml నీళ్లు తీసుకోవాలన్నమాట. ఒక 50 మిల్లీలీటర్ల నీళ్లు ఒక పాత్రలో తీసుకొని ఈ 50 మిల్లీలీటర్ల నీళ్లలో బాగా నిదానంగా చూడండి, గమనించండి. చాలా సులువుగా తయారు చేసుకోవచ్చు. ఔషధం కూడా చాలా త్వరగా పనిచేస్తుంది, వేగవంతంగా పనిచేస్తుంది, శీఘ్రంగా పనిచేస్తుంది. మరి చాలా సంతృప్తికరమైనటువంటి ఈ శృంగార జీవితం కూడా మీ సొంతం అవుతుందన్నమాట. రెండవ పదార్థంగా జాజికాయల చూర్ణం. చూసారు కదా, జాజికాయలు నట్ మెగ్ అంటారనమాట. జాజికాయలు కిల్లీలో ఇది ఈ యొక్క కాయ యొక్క చూర్ణాన్ని వాడుతుంటారు అనమాట. చిన్న చిన్న ముక్కలు కూడా కిల్లీలో కలుపుతుంటారు. సో దంచుతే చాలా సులువుగా చూర్ణం అయిపోతుంది. ఈ యొక్క జాజికాయ చూర్ణము ఒక్కటి 1 గ్రామ్. మీకు ఏదో త్వరగా రిజల్ట్ రావాలి, త్వరగా శృంగారానికి సంబంధించిన జీవితం నాకు బ్రహ్మాండంగా ఉండాలనే ఉద్దేశంతో ఎక్కువ ప్రమాణంలో వాడుకోకూడదు అనమాట. మ్యాక్సిమం డోస్ 1 గ్రామ్ కంటే వాడుకోకూడదు. సో ఒక్కటే 1 గ్రాము అంటే చాలా తక్కువ ప్రమాణం, ఒక 5 నుంచి 7 పించెస్, 5 నుంచి 7 చిటికల పొడి వేసేస్తే సరిపోతుంది అనమాట. ఆ విధంగా ఇంచుమించు మ్యాక్సిమం 1 గ్రామ్ వరకు వాడుకోవచ్చు. జాజికాయ చూర్ణం కలపాలి. అదేవిధంగా ఈ బాదాం పప్పులు 3 లేదా 4 బాదాం పప్పులు తీసుకొని మెత్తగా దంచేసేసి ఆ యొక్క చూర్ణాన్ని కూడా నీటిలో కలిపేసేయాలి. అట్లే స్వచ్ఛమైనటువంటి నెయ్యి దొరికితే ఆవు నెయ్యి, దొరకకపోతే గేదె నెయ్యి అని వాడుకోవచ్చు అనమాట. ఈ యొక్క స్వచ్ఛమైనటువంటి ఈ యొక్క నెయ్యి కూడా ఒక టీ స్పూన్ అంటే ఒక 5 ml అందులోనే కలిపేసేసి ఈ విధంగా కలిపినటువంటి ఆ నీటిని కొద్దిసేపు ఉడికించాలన్నమాట. ఆ నీరు మరగడం మొదలైన తర్వాత ఆ యొక్క నీటిని కిందికి దించేసేసి అందులో ఈ విధంగా 150 మిల్లీలీటర్ల పాలు పోసేయాలన్నమాట. పోసేసి మళ్ళీ పొయ్యి మీద పెట్టేసేసి కొద్దిసేపు మళ్ళీ వేడి చేయాలి. ఈ విధంగా పొయ్యి మీద పెట్టేసి వేడి చేసిన తర్వాత దించేసేసి చివరగా అర టీ స్పూను లేదా 1 టీ స్పూను ఈ యొక్క తాటి బెల్లం పొడి కలుపుకోవాలన్నమాట. తాటి బెల్లం గడ్డలు ఈ విధంగా ఉంటాయి కదా, మరి మనకు పొడి కూడా మనకు మార్కెట్లో దొరుకుతుంది. కాబట్టి ఒక అర టీ స్పూన్ లేదా 1 టీ స్పూను ఈ తాటి బెల్లం పొడి కలిపేసేసి రాత్రిపూట పడుకునేటప్పుడు సేవిస్తుండాలన్నమాట. ఈ విధంగా క్రమం తప్పకుండా రోజు ఒక్కసారి ఈ యొక్క ఔషధాన్ని ఈ పద్ధతిలో వాడుకోవడం వల్ల చాలా అద్భుతమైనటువంటి ఫలితాలు, సమర్థవంతమైన ఫలితాలు కలిగి చక్కటి దాంపత్య జీవితం కూడా వాళ్ళ సొంతమయ్యేదానికి అవకాశం ఉంటూ ఉంటుంది. ఇప్పుడు మనం చెప్పుకున్నటువంటి పదార్థాల్లో ఈ జాజికాయలో అద్భుతమైనటువంటి ఈ యొక్క శృంగార సామర్థ్యాన్ని పెంచేటువంటి ఔషధ గుణాలు అద్భుతంగా ఉన్నాయి. అదేవిధంగా బాదాం పప్పులో కూడా అలాంటి ఔషధ గుణాలు ఉన్నాయి. చాలా చక్కటి అద్భుతమైన ఔషధ గుణాలు, రసాయన తత్వాలు ఉన్నాయి. అట్లే ఆ నెయ్యిలో కూడా ఈ యొక్క శృంగార సామర్థ్యాన్ని పెంచేందుకు కావాల్సినటువంటి వివిధ పోషకాంశాలు, ఇతర రసాయన పదార్థాలు ఉన్నాయి. పాలల్లో అలాంటివి ఉన్నాయి, అదేవిధంగా తాటి బెల్లంలో లాంటివి ఉన్నాయి. ఈ పదార్థాలన్నీ కలిపి మనం ఔషధంగా తయారు వాడుతున్నాం కాబట్టి చక్కటి కోరికలు అంటే శృంగారానికి సంబంధించిన కోరికలు విపరీతంగా పెరిగేటువంటి పరిస్థితి ఏర్పడుతుంది. అదేవిధంగా కోరికలు పెరగడమే కాకుండా అంగస్తంభన కూడా చాలా త్వరగా వచ్చేందుకు అవకాశం ఏర్పడుతుంది. స్తంభించినటువంటి అంగం కూడా త్వరగా మెత్తబడకుండా ఉండేందుకు కూడా ఇందులో ఔషధ గుణాలు చాలా చక్కగా ఉపయోగపడతాయి. అంతేకాకుండా మరి స్ఖలన సమస్య కొంతమందిలో చాలా త్వరగా స్ఖలింపబడిపోతుంది అనమాట. ఎంతో ఊహించుకుంటారు, ఎంతో దాంపత్య జీవితము భాగస్వామితో ఎంతో చక్కగా జీవితాన్ని గడపాలనుకుంటారు. కానీ మరి చాలా క్షణికంలోనే ఆ యొక్క స్ఖలనం అంటే ఎజాకులేషన్, ఆ వీర్యం స్ఖలింపబడిపోయి మరి దంపతులిద్దరూ భాగస్వామి ఇద్దరు నిరుత్సాహానికి గురయ్యేటువంటి పరిస్థితి ఏర్పడుతుంది. కాబట్టి శీఘ్రస్ఖలనం కాకుండా ఉండేందుకు కూడా ఇందులో ఉన్నటువంటి ఔషధ గుణాలు ఆ యొక్క నరాల వ్యవస్థను పటిష్టపరిచి త్వరగా వీర్యం అవుట్ కాకుండా ఉండేందుకు కూడా ఇందులో రసాయన పదార్థాలు ఉపయోగపడతాయి. అంతేకాకుండా కొంతమందిలో అరుదుగా అంటే చాలా తక్కువ శాతం మందిలో మరి ఎక్కువసేపు శృంగారంలో పాల్గొన్నప్పటికీ వీర్యం స్ఖలింపబడినటువంటి పరిస్థితి కూడా కొంతమందిలో ఉంటూ ఉంటుందన్నమాట. అయితే చాలా తక్కువ శాతం మందిలో అలాంటి వాళ్ళకు కూడా ఈ యొక్క ఔషధం వాడడం వల్ల కొద్దిసేపటికే అంటే వాళ్ళు ఎంతసేపటికే ఉండగలరో, ఎంతసేపు తర్వాత అయితే స్ఖలనం అయితే వాళ్ళకి ఆరోగ్యం బాగుంటుందో ఆ పద్ధతిలోనే ఈ యొక్క ఔషధాలు శరీరంలో వివిధ రకాల రసాయన మార్పులను కలుగజేసి ఆ పద్ధతిలో మరి వాళ్ళకు స్ఖలనమయ్యేటట్టు కూడా చేస్తుంది. వీటన్నిటితో చక్కటి భావప్రాప్తి కూడా వాళ్ళ సొంతమయ్యేందుకు మరి ఇందులో రసాయన పదార్థాలను కూడా ఉపయోగపడతాయి. కాబట్టి క్షేమదాయకంగా పనిచేస్తుంది. అన్నీ మీకు తెలిసినటువంటి ఆహార ద్రవ్యాలే, ఆహార పదార్థాలే, ఆహార వస్తువులే, ఇంచుమించు ఇవన్నీ కూడా మన ఇంట్లో ఉండేటువంటివే. కానీ వీటిపై అవగాహన లేక, ఆరోగ్య స్పృహ లేక, వాటి గురించి తెలియక నిర్లక్ష్యం చేస్తూ మరి ఈ యొక్క శృంగారానికి సంబంధించినటువంటి సమస్యలు, అదేవిధంగా రతికి సంబంధించినటువంటి సమస్యలు, దాంపత్య జీవితానికి సంబంధించినటువంటి సమస్యలు అనుభవిస్తూ రకరకాలైనటువంటి మానసికమైనటువంటి సమస్యలు కూడా గురయ్యేటువంటి పరిస్థితి ఈరోజు నాగరిక సమాజంలో సగటు మానవునికి ఉంది. కాబట్టి మరి ఈ పద్ధతిలో ఇలాంటి ఔషధాలు వాడుకొని ఆ యొక్క ఔషధాలను సద్వినియోగం చేసుకోవడం వల్ల చక్కటి ఆరోగ్యకరమైనటువంటి శృంగార జీవితము, రతి జీవితము, దాంపత్య జీవితం వాళ్ళ సొంతం అయ్యేదానికి అవకాశం ఏర్పడుతుంది. చూశారు కదా, ఇటువంటి సులువైనటువంటి ఔషధ యోగాన్ని మీరు ఈ వీడియోలో చక్కటి శృంగార జీవితాన్ని అనుభవించేందుకు పురుషులు వాడుకొని ఆ యొక్క రిజల్ట్ పొందవచ్చు ఈ వీడియోలో తెలుసుకున్నారు కదా. మరొక వీడియోలో మరొక అంశంతో మళ్ళీ కలుద్దాం. అంతవరకు నమస్కారం. మీ చిట్టిబొట్ల.